గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు కాసేపట్లో ప్రారంభం కానున్నాయి. ప్రకాశం జిల్లా కేంద్రం ఒంగోలులో ఏడు సెంటర్లలో నాలుగు వేల ఐదు వందల నలభై నాలుగు మంది అభ్యర్థులు పరీక్షలు రాయనున్నారు. ఈ నేపథ్యంలో పరీక్షా కేంద్రాల వద్ద పటిష్ట భద్రతను ఏర్పాటు చేశారు. అలాగే పరీక్షా కేంద్రాల వద్దకు గ్రూప్ టూ అభ్యర్థులు చేరుకుంటున్నారు. ఒంగోలులో పరీక్షా కేంద్రాల పరిస్థితులపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ టూ ఏపీపీఎస్సీ నిర్వహిస్తున్న గ్రూప్ టూ అనేది ఈరోజు నేడు ఎగ్జామ్స్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. దీంట్లో భాగంగానే ప్రకాశం జిల్లాలో ఏడు ఏడు విద్యా కే పరీక్షా కేంద్రాలు అనేది చెప్పడం జరిగింది. దీనిలో భాగంగానే ఇక్కడ మొత్తం ప్రకాశం జిల్లా వ్యాప్తంగా నాలుగు వేల ఐదు వందల నలభై నాలుగు మంది అభ్యర్థులు వాళ్ళు ఎగ్జామ్ ఎగ్జామ్లో పాల్గొన్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కానీ ఇవన్నీ పక్కాగా ఎస్పీ గారు అలాగే అధికారి కలెక్టర్ గారు తమీమ్ అన్సారియా కానీ అలాగే కలెక్టర్ ఎస్పీ కానీ తగిన విధంగా జాగ్రత్తలు కూడా తీసుకోవటం జరిగింది. దీనికి సంబంధించి మన ప్రకాశం జిల్లా ఒంగోలుకు ఒంగోలులో ఫస్ట్ నాగార్జున డిగ్రీ కాలేజీ ఒకటైతే అక్కడ ఆరు వందల మంది వాళ్ళ అభ్యర్థులు పరీక్షా కేంద్రానికి రానున్నారు. అలాగే హర్షిణి కాలేజీలో కూడా ఆరు వందల మంది, అలాగే క్విస్ కాలేజీలో ఎనిమిది మంది, అలాగే ఫేస్ ఫేస్ కాలేజీలు, రైజ్ కాలేజీలు అంటే రెండు రెండు క్యాంపస్లో అక్కడ ఆరు ఆరు వందల మంది లెక్కన, ఒక్కొక్క క్యాంపస్కి ఆరు వందల మంది లెక్కన ఒక్కొక్క మొత్తం అంటే అక్కడ పన్నెండు వందలు పన్నెండు వందలు ఇరవై నాలుగు, ఇక్కడ మూడు క్యాంపస్లు మూడు ఆరులు పద్దెనిమిది, ఇలా మొత్తం అభ్యర్థులు మొత్తం నాలుగు వేల ఐదు వందల నలభై నాలుగు మంది వాళ్ళ పరీక్షా కేంద్రాల్లో పరీక్షకి ఈరోజు రాయటం జరుగుతుంది. మొదటిగా ఉదయం ఎనిమిదిన్నర నుండి తొమ్మిదిన్నర వరకే అభ్యర్థుల్ని పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించడం జరుగుతుంది. అలాగే పది గంటల నుండి ఎగ్జామ్ అనేది మొదలు పెడతారు. అంటే పరీక్షా కేంద్రం అనేది పది గంటల నుండి మొదలుపెట్టి అలాగే పన్నెండున్నర వరకు అంటే రెండున్నర గంట వరకు మొదటి పేపర్, అలాగే రెండో పేపర్ ఒకటిన్నర నుండి రెండున్నర వరకు మాత్రమే పరీక్షా కేంద్రాల్లోకి అనుమతిస్తారు. అలాగే అక్కడ ఆ పరీక్షా కేంద్రాల్లో మూడు గంటల నుండి ఎగ్జామ్ మొదలు పెడతారు, ఐదున్నర వరకు సాగనుంది. ఈ ఎగ్జామ్కి సంబంధించి మనం ఒకసారి అంటే దీనికి తగిన జాగ్రత్తలు అంటే హాల్ టికెట్ సమస్యలు కానీ, లేకపోతే ఏ హ్యాండిక్యాప్డ్ కానీ, గర్భిణీ స్త్రీలు కానీ ఇలాంటి వారికి అంటే వాళ్ళు అప్స్టేర్లు ఈ కాలేజీలో క్యాంపస్లో అప్స్టేర్లు ఎక్కే పరిస్థితి కాదు కాబట్టి వాళ్ళకి కిందనే అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే వాళ్ళకి ఏర్పాట్లు చేశారు. అక్కడే ఎగ్జామ్స్ రాసేటట్టుగా. అలాగే ఏదైనా ట్రైన్ కానీ బస్ కానీ ఏదైనా ఇబ్బందులు జరిగితే అక్కడ పోలీస్ సిబ్బంది అక్కడ రెడీగా ఉన్నారు. వాళ్ళకి పరీక్షా కేంద్రాలను తరలించడానికి వాళ్ళు వాహనాలను ఉపయోగిస్తారా లేకపోతే వాళ్ళ సిబ్బంది అనేది రెడీగానే ఉండటం జరుగుతుంది. ప్రస్తుతం మనం నాగార్జున డిగ్రీ కాలేజ్ అంటే ఈ క్యాంపస్లో ఇప్పుడు ఎగ్జామ్స్కి వెళ్తున్నారు, అభ్యర్థులు వెళ్తున్నారు, వాళ్ళని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ప్రతి అభ్యర్థి తన గుర్తింపు కార్డుతో సహా వాళ్ళ ఒక ఫోటో కూడా తీసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఫోటో కూడా తప్పనిసరి అని చెప్పి తమీమ్ అన్సారియా గారు చెప్పడం జరిగింది. ఈ కాలేజీకి సంబంధించి ఇక్కడ ఎగ్జామ్స్లో ఎటువంటి సమస్యలు ఉన్నా కలెక్టరేట్లో ఒక ఫోన్ నంబర్ కూడా వాళ్ళకి అందుబాటులో ఇచ్చారు. ఎలాంటి సమస్యలు ఉన్నాయి అందుబాటులో ఉన్నాయి. విద్యా ప్రతి అభ్యర్థి తన సెల్ ఫోన్ కానీ లేకపోతే ఎలక్ట్రికల్ పరికరాలు కానీ లేకపోతే ఇంకేమైనా సరే వాళ్ళు లోపలికి వెళ్ళలేదు, అక్కడ ఏదైనా తీసుకొని వెళ్ళి అక్కడ ఏమైనా ఇబ్బందులు కలిగించినా వాళ్ళపై కఠిన చర్యలు అంటే క్రిమినల్స్ క్రిమినల్ కేసులు కూడా నమోదు చేస్తామని చెప్పి నిన్న ఎస్పీ గారు చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ ప్రతి ఒక్కరూ గ్రూప్ టూ అభ్యర్థులు మొత్తం వారు అందరూ తగిన విధంగా పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారు. ఇక్కడ వాళ్ళు ఇప్పుడు పరీక్ష మరికొద్ది సేపట్లోనే పరీక్ష మొదలవనుంది. కెమెరామెన్ అనిల్తో Srinivas, Prime nine News, Prakasam జిల్లా.